హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి బస్సులో అందరం కలిసి ఎక్కడికి వెళ్తున్నామో అనుకుంటున్నారా? అదేనండి, అమరావతిలో వెంచేసి ఉన్న అమరలింగేశ్వర స్వామిని దర్శించుకోవడానికి అయితే వెళ్తున్నామన్నమాట. ఇంకా అమరావతి దగ్గరలో అయితే ఉన్నాము. ఎప్పుడెప్పుడు అమరావతి వస్తుందా, ఆ అమరేశ్వరుణ్ణి దర్శించుకుందామా అని నేనైతే ఎంతో వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో వెళ్ళి ఇంకా అమరావతి రాగానే వెయిట్ చేసినందుకు అమరావతి అయితే దగ్గరలో వచ్చేసింది. సో మొత్తానికి అమరావతి అయితే చేరుకున్నాము. అమరేశ్వర స్వామివారి దేవస్థానానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో మొత్తానికి ఇంకా అమరావతిలో బస్ దిగాము. ఇంకా అక్కడ బస్ దిగేసి ఇలా అందరం కలిసి అయితే నడుస్తూ అయితే వెళ్ళామండి. అంటే కొంచెం డిస్టెన్స్లో అయితే బస్ అయితే ఆపేస్తారు. ఇంకా అక్కడి నుంచి మనం వాకబుల్ డిస్టెన్స్లో అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం రోడ్డు అయితే చూపిస్తున్నా కదండి, అంత డిస్టెన్స్లో అయితే మాకు బస్ అయితే ఆపేశారనమాట. సో మేమందరం చక్కగా నడుచుకుంటూ వెళ్ళి స్వామివారిని దర్శనం అయితే చేసుకుంటున్నాము. సో మొత్తానికి ఇంకా అక్కడ వెళ్ళేసి ముందు నదిలో ఎంతో చక్కగా నదిలో దిగి తల మీద నీళ్లు చల్లుకొని చక్కగా స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అంతేకాదండి, స్వామివారి దర్శనానికి వెళ్ళే ముందు మేమైతే అక్కడ చెట్టు దగ్గర దీపాలు అయితే వెలిగించామన్నమాట. సో మొత్తానికి ఇక్కడ మా ఫ్రెండు నేను ఇద్దరం కలిసి నీళ్ళల్లో దిగుతున్నాము. కానీ ఇక్కడ మాకైతే భయం వేసిందనమాట. అంటే వాటర్ కదా, జారిపోతామేమో అని భయం వేసింది. కానీ ఇద్దరం ఒకరికొకళ్ళం తోడుగా హెల్ప్గా చాలా చక్కగా అయితే దిగాము. అలాగే పంతులు గారి చేత సంకల్పం అయితే చెప్పించుకున్నాము. సో మొత్తానికి సంకల్పం చెప్పించుకొని ఇంకా ఇలా పైకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. సో ఇంక ఇద్దరం ఒకళ్ళొకళ్ళం చేపట్టుకొని ఎంతో చక్కగా పైకి అయితే వచ్చేసి ఇంకా స్వామివారి దర్శనార్థం అయితే వెళ్ళిపోదాం అనుకున్నాము. సో మాకు తెలిసిన ఆంటీ వాళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా అయితే వెళ్ళారనమాట. ఇలాగా తల మీద నీళ్లు చల్లుకొని దండం పెట్టుకొని అయితే వచ్చేస్తున్నారు. చాలా చక్కగా అందరం కలిసి వెళ్ళటం చాలా హ్యాపీగా ఉందండి. ఈ కార్తీక మాసంలో ఇలా అందరం కలిసి వెళ్ళి ఇలా దీపారాధన చేసుకొని రావటం ఎంతో సంతోషంగా అనిపించింది. సో ఈ విధంగా తల మీద నీళ్లు చల్లుకొని ఇంకా అమరేశ్వరుని దర్శనానికి అయితే వెళ్ళబోయే ముందు ఇక్కడ టెంపుల్ వ్యూ అయితే చూసేయండి. మేము వెళ్ళింది మంగళవారం రోజు. మంగళవారం కూడా చాలా క్రౌడ్ అయితే ఉంది. పర్లేదు, సమ్ బెటర్ అనమాట అని చెప్పొచ్చు. సో ఇంకా ఇక్కడైతే ఒక సైడ్ చెట్టు ఉంది కదా, ఆ చెట్టు దగ్గర అయితే మేము ఈ విధంగా దీపారాధన చేసేసి ఒత్తులు అవి వెలిగించేసుకొని ఉసిరి దీపము అలాగే ఒత్తులు వెలిగించాము. ఇంకా యథావిధిగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నామన్నమాట. పూజ అంతా కంప్లీట్ అయ్యాక స్వామివారి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంక ఇక్కడ సంకల్పం చెప్పుకొని పూజ అయితే చేసేసాము.
సో మీరందరూ కూడా ఈ కార్తీక మాసంలో ఏ శివాలయాలకు వెళ్ళారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే ఇలా అమరేశ్వరుని దేవస్థానానికి అయితే వచ్చాను. ఈ సంవత్సరం అమరలింగేశ్వర స్వామి దర్శనం అయితే అయింది. అలాగే కాకానీలో ఉన్న శివయ్య దర్శనం కూడా అయింది. అలాగే మా ఇంటి దగ్గర వేంచేసి ఉన్న శివాలయంలో కూడా దర్శనం చేసుకున్నాను. సో ఇలా 3 దేవాలయాలకైతే వెళ్ళాను అనమాట. అంటే శివుడి ఆలయాలకి 3 దేవాలయాలకైతే వెళ్ళాను. సో మీరు కూడా ఎన్ని దేవాలయాలకు వెళ్ళారు అంటే శివుడి ఆలయాలు ఎన్ని దేవాలయాలకు వెళ్ళారు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. సో ఇంకెందుకు లేట్ చేయకుండా మన వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే మన వీడియోకి ఒక లైక్ చేసేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇంకెందుకు వీడియో అయితే వాచ్ చేసేద్దాం. సో ఇంకక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోవచ్చింది. ఒకసారి టెంపుల్ వ్యూ మొత్తం చూద్దాము అని చెప్పేసి ఇక్కడ మాకైతే మా ఆంటీ గారు అలాగే మా ఫ్రెండ్ ఇద్దరు కలిసి వీడియో అయితే తీస్తూ ఉన్నారు. చాలా కష్టపడి వీడియో తీశారనమాట మేము పూజ చేస్తుంటే. సో పూజ అంతా అయితే కంప్లీట్ అయితే అయిపోవచ్చేసింది. సో ఇంకా దీపారాధన చేసి ఈ విధంగా ఒత్తులు వెలిగించాము. అలాగే ఉసిరి దీపం పెట్టాము అని చెప్పాము కదండి. ఇంక ఇలా ఏదో మాకు వచ్చింది చిన్న పూజ అయితే చేసామన్నమాట. సో మొత్తానికి హారతి అయితే ఇస్తున్నాము. హారతి ఇచ్చేసి చక్కగా ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోగానే దేవుడి దర్శనానికి అయితే వెళ్తున్నాము. అండ్ అంతేకాకుండా మాతో పాటు వచ్చిన ఆంటీ వాళ్ళైతే ఇంకా కింద కూర్చోలేమని చెప్పేసి అక్కడ చెట్టు దగ్గర అయితే వెలిగించేశారు, నుంచొని దీపారాధన అయితే చేసేసారు. సో మొత్తానికి ఇక్కడ మా పూజ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకొకసారి చుట్టుపక్కల వ్యూ మొత్తం ఎలా ఉంది ఒకసారి మీరు కూడా చూస్తారా? ఎంత క్రౌడ్ ఉన్నారు, అలాగే ఎంత రష్గా ఉంది అనేది కూడా మీరు చూసేయండి. సో ఇంకెందుకు లేట్ చేయకుండా అది కూడా చూసేద్దామా? ఒకసారి అయితే మా ఆంటీ గారిని వీడియో తీస్తున్నారు కదా, ఒకసారి వ్యూ అంతా కూడా చూపించండి ఆంటీ అంటే, సో మొత్తానికి వ్యూ మొత్తం అయితే చూపించేస్తుంది చూసేయండి. కొంచెం ఫాస్ట్గా అయితే తిప్పేసింది అనమాట. సో మొత్తానికి ఈ విధంగా టెంపుల్ లోపలే ఈ విధంగా మేము దీపారాధన అయితే చేసాము. ఇంకా దీపారాధన అయిపోగానే ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ శివుడిది ఆలయం ఏదో ఉందని అది కూడా చూపించబోయారు. సో మొత్తానికి ఇంకా ధ్వజస్తంభం దగ్గర ఎంత క్యూ ఉందో అనేది ఒకసారి చూసేయండి. ఈ విధంగా క్యూ లైన్లో నుంచి వెళ్ళాము. సో ఉచిత దర్శనానికే వెళ్ళాము. త్వరగా అయితే దర్శనం అయితే అయిపోయిందనమాట. జస్ట్ ఒక 20 మినిట్స్లో లైన్ అయితే కదులుతూ ఉంది, కదులుతుండగానే వెళ్ళాము. పర్వాలేదు, శివయ్య దర్శనం అయితే అయిపోయింది. చాలా చక్కగా అయితే దర్శనం అయితే అయిందనమాట. మేము 10:30కి అయితే బస్ ఎక్కామండి. ఇక్కడికి వచ్చేటప్పటికి 11:30 అయింది. 12 కల్లా దీపారాధన కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ 1కి టెంపుల్ క్లోజ్ చేస్తారా అనుకున్నాము. సో మొత్తానికి అందరం కలిసి ఇలా దర్శనానికి వెళ్ళాము.
1 కల్లా దీపారాధన కంప్లీట్ చేసుకొని చక్కగా వచ్చి కింద మళ్ళీ అదే ప్లేస్లో అయితే కూర్చున్నామన్నమాట. సో స్వామివారి దర్శనం కోసం వెళ్ళాము. లోపలైతే వీడియోస్ ఫొటోస్ ఏం తీయకూడదు కదండి, ఇంకా అక్కడైతే వీడియోస్ అయితే క్యాప్చర్ చేయలేదు. సో దర్శనం అయితే అయిపోయి బయటికి రాగానే ఇలా ఫ్రెండ్స్తో అయితే 1-2 పిక్స్ అయితే దిగేసాము. ఇంక ఇలా పిక్స్ దిగేయగానే ఇంకా కిందకైతే వస్తున్నాము. కిందకి వచ్చేటప్పుడు కూడా మనం ఏమైనా ఆగుతామా చెప్పండి? అంతే కదా, ఫ్రెండ్స్ అందరం కలిసి ఒక చిన్న రీల్ దిగుదామని చెప్పి ఈ విధంగా చక్కగా వీడియోస్ అలాగే ఫొటోస్ అందరితో గుర్తుండిపోవాలి కదా. మరి మనం అమరావతి వెళ్ళాము అంటే ఎంతో చక్కగా ఎవరెవరు వెళ్ళారు అనేది కూడా మనకి ఈ వీడియోలో అయితే తెలుస్తుంది. సో మీరందరూ కూడా చూసేయండి. ఇలా అందరం కలిసి కార్తీక మాసంలో ఎలా ఎక్కడికైనా సరే ఏదో ఒక ఆలయానికి మీరు కూడా వెళ్ళారా? వెళ్ళే ఉంటారనుకుంటున్నాను. సో వెళ్ళినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అమరేశ్వరుని దర్శించుకొని మళ్ళీ నీ దర్శన భాగ్యం ఎప్పుడు ఇస్తావు శివయ్య అంటూ దండం పెట్టుకొని వచ్చేసామన్నమాట.